లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి లాస్ట్ ప్రీవియస్ Cutoff ఏ విధంగా ఉంది, ఇంతకుముందే మనము జూనియర్ అసిస్టెంట్ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది కంప్లీట్గా దాని గురించి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది వీడియో రూపంలో. అభ్యర్థులు చాలా లైక్ చేశారు. అదేవిధంగా దానికి సంబంధించి ప్రీవియస్ Cutoff ఎలా ఉంది, ఎంత ఉంది అనేది చూద్దాం. ఏంటంటే అభ్యర్థుల అవగాహన కోసం, అంటే ఇన్ని మార్కులకు ఇంత రావాలి అని టార్గెట్, ఇంతకుముందు మా యొక్క కేటగిరీలో ఎంత ఉంది Cutoff అనేది అభ్యర్థులు తెలియడం కోసము ఈ యొక్క వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. First of all Anantapuram district, ఓకేనా, అనంతపురం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ఓసీ అభ్యర్థుల యొక్క అయితే చూసినట్లయితే టాప్ స్కోర్ వచ్చే వచ్చేసి సెవెంటీ సెవెన్గా seventy seven point five seven అయితే ఉండడం జరిగింది. మరి ఓసీ అభ్యర్థులు మెయిన్ Cutoff కానీ చూసినట్లయితే, ఓకేనా, Cutoff కానీ చూసినట్లయితే సిక్స్టీ ఎయిట్కు, ఓకేనా, సిక్స్టీ ఎయిట్ ఆ మధ్యలో వచ్చిన అభ్యర్థులకైతే ఓసీ అభ్యర్థులకు ఇక్కడ వచ్చినట్టు మనకి ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా మరి ఓసీ ఫీమేల్ అభ్యర్థులకైతే చూసినట్లయితే మనం క్లియర్గా సిక్స్టీ త్రీ మార్క్స్కే జాబ్ సొంతం చేసుకున్నట్టు మనకి ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా అనంతపురంలోని ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకైతే సిక్స్టీ త్రీ మార్క్స్కే జాబ్ సొంతం చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మనకు ఈడబ్ల్యూఎస్ అండి, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థుల యొక్క స్కోర్ మేల్ అభ్యర్థుల యొక్క Cutoff వచ్చేసి మనం చూసినట్లయితే సిక్స్టీ ఫైవ్గా సొంతం చేసుకోవడం జరిగింది. Sixty five marks sixty six మార్క్స్కి అయితే రావడం జరిగింది. అదే ఫిమేల్ అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్లో సిక్స్టీ టూ మార్క్స్కి అయితే రావడం జరిగిందండి. అదే బీసీఏ అభ్యర్థులు చూసినట్లయితే మేల్ అభ్యర్థులకు వచ్చేసి సిక్స్టీ ఫోర్ పాయింట్ నైన్ వన్కి వచ్చింది. అదే ఫిమేల్కి అయితే fifty eight point zero eight అయితే ఎయిట్కి అయితే ఉద్యోగం రావడం జరిగింది. బీసీబీలో చూసినట్లయితే మనకు ఈ యొక్క సిక్స్టీ ఫోర్ పాయింట్ త్రీ మార్క్స్కి అయితే ఉద్యోగం రావడం జరిగింది. అదే మహిళా అభ్యర్థులకైతే సిక్స్టీ వన్ పాయింట్ నైన్ జీరోకి అయితే ఉద్యోగం రావడం జరిగింది. అదే అనంతపురంలోని యొక్క బీసీడీ కేటగిరీకి చెందిన అభ్యర్థులకైతే ఇక్కడ ఈ యొక్క మెయిన్ ఏంటంటే sixty two point five seven అయితే ఉద్యోగం సొంతం చేసుకున్నారు మేల్ అభ్యర్థులు. ఫిమేల్ అభ్యర్థులు అయితే sixty one point one seven, ఇక్కడ డిఫరెంట్ ఏం లేదండి, ఒక మార్క్ డిఫరెంట్ ఉంది. అదేవిధంగా ఈ యొక్క అనంతపురంలోని బీసీఈ అభ్యర్థులు చూసినట్లయితే ఈ యొక్క సిక్స్టీ ఫోర్ మార్క్స్కి అయితే సొంతం చేసుకున్నారు. అదే ఎస్సీ అభ్యర్థులు ఎస్సీ అభ్యర్థుల యొక్క చూసినట్లయితే ఈ యొక్క మేల్ అభ్యర్థులు అయితే సిక్స్టీ త్రీ మార్క్స్కి అయితే సొంతం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఫిమేల్ అభ్యర్థులు అయితే ఫిఫ్టీ సెవెన్ మార్క్స్కు సొంతం చేసుకున్నారండి ఉద్యోగం. మరి ఎస్టీ అభ్యర్థులు చూసినట్లయితే మనకు ఈ యొక్క మేల్ అభ్యర్థులు చూసినట్లయితే సిక్స్టీ టూ పాయింట్ ఫైవ్ సెవెన్కు సొంతం చేసుకోవడం జరిగిందండి. అది అనంతపురం జిల్లాకు సంబంధించి. సేమ్ చిత్తూరు జిల్లాకు సంబంధించి కూడా మనకు చూసినట్లయితే ఓసీ అభ్యర్థులు ఎంత అంటే సిక్స్టీ త్రీ పాయింట్, ఓకేనా, సిక్స్టీ త్రీ మహిళా అభ్యర్థులు చూసినట్లయితేనేమో sixty three point seven nine, male అభ్యర్థులు చూసినట్లయితేనేమో సిక్స్టీ సిక్స్ పాయింట్ నైన్ ఫోర్కి అయితే ఉద్యోగం అయితే సొంతం చేసుకున్నారండి. అదేవిధంగా బ్లైండ్నెస్ are లో విజన్ వాళ్ళ వారికి అయితే ఒక Cutoff అయితే మనకు ఈ విధంగా ఉండడం జరిగిందండి. ఫార్టీ త్రీ మార్క్స్కి ఫిఫ్టీ ఫోర్ మార్క్స్కి అయితే ఉద్యోగం అయితే సొంతం చేసుకున్నారండి. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఈ యొక్క ఫిఫ్టీ సిక్స్ మార్క్కే మార్క్స్కే సొంతం చేసుకున్నారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే మరి ఇక్కడ ఏంటంటే మేల్ అభ్యర్థులు చూసినట్లయితే sixty three point sixty three మార్క్స్కి అయితే సొంతం చేసుకున్నారు. మహిళా అభ్యర్థులు అయితే సిక్స్టీ మార్క్స్కి అయితే సొంతం చేసుకున్నారండి. అదే బీసీఏలో చూసినట్లయితే sixty three point nine one, అంటే ఏదేమైనా ఓవరాల్గా యొక్క స్కోర్ ఎక్కడ వరకు అవుతుందంటే మెయిన్ Cutoff అమ్మాయిల విషయంలో చూసినట్లయితే సిక్స్టీ సిక్స్టీ వన్గా ఉంటుంది. అబ్బాయిల విషయంలో చూసినట్లయితే సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్ మార్క్స్కి వచ్చే వరకు ఉద్యోగం సొంతం చేసుకున్నట్టుగా మనకి ఇక్కడ, ఓకేనా. మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా అదేవిధంగా ఈ యొక్క ఈస్ట్ గోదావరి జిల్లా, ఓకేనండి. ఈస్ట్ గోదావరి జిల్లా కూడా టాప్ స్కోర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పాయింట్ ఫోర్టీ త్రీగా ఉండడం జరిగింది. నెగిటివ్ మార్క్ లేక లేకపోయినప్పటికీ నార్మలైజేషన్ అనేది చేయడం జరుగుతుందండి. నార్మలైజేషన్ చేయడం ద్వారా మనకు మార్క్స్ అనేవి కలిసే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. మరి చూసినట్లయితే ఈ విధంగా కట్ ఆఫ్ చూసినట్లయితే ఈ విధంగా డిస్ట్రిక్ట్ వైజ్గా క్లియర్గా కమ్యూనిటీ వైజ్గా ఇవ్వడం జరిగిందండి. ఓకేనా. అదేవిధంగా ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే E W S economically weaker section seven పోస్టులు దానికి సంబంధించి చూసినట్లయితే ఈస్ట్ గోదావరి చూసినట్లయితే sixty seven point three two ఉంది. అదేవిధంగా ఫిమేల్ అభ్యర్థులకు అయితే cut off sixty three point six five sixty two point four జీరోకి అయితే ఉద్యోగం అయితే సొంతం చేసుకున్నారండి. ఓకేనా. ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. మరి చూసినట్లయితే గుంటూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ఓపెన్లో టాప్ స్కోర్ వచ్చి సెవెంటీ త్రీగా ఉండడం జరిగింది మిత్రులారా. మరి ఇంకా చూసినట్లయితే యొక్క ఫిమేల్ కట్ ఆఫ్ గుంటూరులో ఓసీ యొక్క ఫిమేల్ కట్ ఆఫ్ చూసినట్లయితే సిక్స్టీ ఫోర్ పాయింట్ సిక్స్టీ టూకి అయితే సొంతం చేసుకోవడం జరిగిందండి. అదే ఎక్స్ సర్వీస్ మెన్ గుంటూరులో అయితే మనకు ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్కే సొంతం చేసుకున్నారండి. ఏది ఏమైనా sixty plus sixty sixty five మధ్యలో ఉన్న వాళ్ళు ఉద్యోగం అయితే చేసుకోవడం జరిగింది. క్లియర్గా అన్ని యొక్క కేటగిరీలు చెప్పడం కొంచెం టైం వీడియో లెంత్ అవుతుంది. ఒకసారి మీకు మీరే చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. ఈ విధంగా క్లియర్గా ఏంటంటే కట్ ఆఫ్ అనేది తెలుసుకోవడం ద్వారా మనకి ఎగ్జాక్ట్లీగా మన యొక్క కేటగిరీలో మన యొక్క జిల్లాలో ఎన్ని మార్క్స్ అయితే సొంతం చేసుకోవచ్చు ఉద్యోగము అనేది మీకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది మిత్రులారా. ఓకేనా, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే కృష్ణా డిస్టిక్ అండి. కృష్ణా డిస్టిక్లో ఇరవై మూడు పోస్టులు కానీ ఓపెన్ కేటగిరీ అండి. ఓసీలో టాప్ స్కోర్ సెవెంటీ ఫైవ్ ఉందండి. అదేవిధంగా sixty seven point thirty seven కూడా అభ్యర్థులు సొంతం చేసుకున్నారు. అదే మహిళా అభ్యర్థులు అయితే సిక్స్టీ త్రీ మార్క్స్కే సొంతం చేసుకున్నారండి. ఓకేనా, ఈ విధంగా అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ అయితే కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి మిత్రులారా. ఓకేనా, మరి నెక్స్ట్ చూసినట్లయితే కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో టాప్ స్కోర్ కూడా సెవెంటీ సెవెన్కి అయితే వెళ్ళడం జరిగింది. ఫీమేల్కి అయితే సిక్స్టీ టూకి వచ్చింది ఓపెన్ కేటగిరీలో. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే సిక్స్టీ సిక్స్ అండి, ఇక్కడ పెరిగిందండి. పోస్టులు తక్కువ ఉండే కొద్ది ఏమవుతుందంటే కట్ ఆఫ్ పెరుగుతుంది. ఓకేనా, పోస్టులు ఎక్కువ ఉన్నాయి అనుకో కొద్ది కట్ ఆఫ్ కూడా తగ్గే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ఈ విధంగా జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి అయితే కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉంది. మరి మెయిన్గా ప్రకాశం జిల్లాకు సంబంధించి మనం కానీ చూసినట్లయితే ఓపెన్ అండి, టోటల్గా ఓపెన్ ఓసీ కేటగిరీకి వచ్చేసి పద్నాలుగు అండి. ఓపెన్ కేటగిరీ పద్నాలుగు పోస్టులు ఉంటే ఆరు ఉమెన్ కండి. ఓకేనా, టాప్ స్కోర్ వచ్చేసి సెవెంటీ వన్ అయితే ఉండడం జరిగింది. మరి ఓసీ అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ వచ్చి చూసినట్లయితే sixty six point sixty six point thirty టూగా ఉండడం జరిగింది. ఫిమేల్ కట్ ఆఫ్ చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఫిమేల్ కట్ ఆఫ్ అయితే మనం చూసినట్లయితే సిక్స్టీ సిక్స్ పాయింట్ థర్టీ టూగా ఉండడం జరిగింది మిత్రులారా. ఓకేనా, ఏదేమైనప్పటికీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థుల కట్ ఆఫ్ చూసినట్లయితే మేల్ అభ్యర్థులకు సిక్స్టీ ఫైవ్ ఉంది, ఫిమేల్కి అయితే సిక్స్టీ వన్ ఉందండి. ఏది ఏమైనా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ మధ్యలో ఉన్న వాళ్ళు సొంతం చేసుకున్నారండి. ఎక్కడ ఏ కట్ ఆఫ్ చూసినా ఏ జిల్లా చూసినా కూడా sixty five below sixty two sixty three ఆ మధ్యలో ఉన్న వాళ్ళు సొంతం చేసుకున్నారండి. బీసీఏలో చూసినట్లయితే ఫిఫ్టీ నైన్కే సొంతం చేసుకున్నారు. ఫిమేల్ అయితే ఫిఫ్టీ ఎయిట్కి ఒక వన్ మార్క్ డిఫరెంట్. అదేవిధంగా బీసీసీలో చూస్తే ఏమో సిక్స్టీ టూ పాయింట్ ఫోర్ జీరోకు సొంతం చేసుకున్నారు. బీసీడీలో చూసినట్లయితేనేమో కేవలము రెండు పోస్టులే ఉన్నాయి, అందులో ఒక పోస్ట్ ఉమెన్ కండి. మరి చూసినట్లయితే స్కోర్ వచ్చేసి sixty four point six zero అయితే ఉండడం జరిగింది. Cut off female cut off అయితే సిక్స్టీ పాయింట్ నైన్ ఫోర్ అయితే ఉండడం జరిగిందండి. అదే ఎస్సీ అభ్యర్థులు ప్రకాశం జిల్లా చూసినట్లయితేనేమో మేల్ అభ్యర్థులు cut off sixty point ninety nine ఉంది, ఫిమేల్ అయితే fifty eight point five one అయితే ఉండడం జరిగింది. ఎస్టీ అభ్యర్థులు కట్ ఆఫ్ చూసినట్లయితే మేల్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్గా ఉండడం జరిగింది, పెరిగిందండి. అదేవిధంగా ఫిమేల్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్గా ఉండడం జరిగిందండి. ఈ విధంగా అన్ని జిల్లాలకు సంబంధించి కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉండడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ప్రతి జిల్లాలో ఉద్యోగాల వేకెన్సీ ఉంటాయి కాబట్టి కట్ ఆఫ్ అనేవి కమ్యూనిటీ వైజ్గా క్లియర్గా ఈ విధంగా ఉంటాయి. కాబట్టి చూసినట్లయితే ఏది ఏమైనప్పటికీ సిక్స్టీ నుండి ఓకేనా fifty eight sixty one sixty two ఉంటే మధ్యలో ఉంటే అమ్మాయిలు సేఫ్ అండి. సిక్స్టీ టూ నుండి ఓకేనా మెయిన్ కట్ ఆఫ్ ఏంటంటే ఒకవేళ మే మేల్ అభ్యర్థులు చూసినట్లయితే సిక్స్టీ త్రీ నుండి సిక్స్టీ ఫైవ్ మధ్యలో ఉన్న వాళ్ళు ఉద్యోగం సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిమేల్ అభ్యర్థులు అయితేనేమో ఫిఫ్టీ ఎయిట్ నుండి ఓకేనా ఫిఫ్టీ ఎయిట్ నుండి సిక్స్టీ టూ మధ్యలో ఉన్న అభ్యర్థులు ఉద్యోగం సొంతం చేసుకోవచ్చు. రాబోయే నోటిఫికేషన్లో కూడా పోస్టుల సంఖ్య సుమారుగా ఇంతకుముందు అయితే మనకు సిక్స్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా సిక్స్ హండ్రెడ్ ప్లస్ గానే ఉంటే ఇదే విధంగా కట్ ఆఫ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మల్టిపుల్ షిఫ్ట్ వైజ్గా పేపర్లు అనేవి షిఫ్ట్ అనేది ఒక టఫ్ ఉంటుంది, ఈజీగా ఉంటుంది, నార్మలైజేషన్ ఉంటుంది కాబట్టి కొంచెం మార్క్స్ కూడా కలిసే అవకాశం అనేది ఉంటుంది మిత్రులారా. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను మిత్రులారా. ఓకేనా, అన్ని జిల్లాలకు సంబంధించి కట్ ఆఫ్ అనేది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వీడియోను స్కిప్ చేసి క్లియర్గా మీ జిల్లా యొక్క కట్ ఆఫ్ అనేది క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయొచ్చు మిత్రులారా. కాబట్టి అభ్యర్థులు ఇప్పటికే ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. అభ్యర్థుల యొక్క సిలబస్ అనేది ఉంటుంది. ఆ సిలబస్ ప్రకారం మనము ఆ సిలబస్ మనం కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిలబస్ యాజ్ ఈజ్గా ఎలా ఉందో ఆ సిలబస్ను సిలబస్ ప్రకారం చదువుకుంటూ వెళ్ళిపోతే మనకు పేపర్ ఎంత ఈజీగా వచ్చినా టఫ్ ఇచ్చినా మనం చేయగలిగిన స్కోర్ చేయగలిగితే, మనకు తెలిసిన వాటి వరకు మనం తెలిసిన కరెక్ట్ స్కోర్ చేయగలిగితే మంచి స్కోరే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Junior assistant selection process and cut off గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.